దాన్ని నువ్వు అన్నావని కాదు అయ్యే చెప్తున్నా, ఎప్పుడన్నా మారితే కొంతమంది అనుకుంటారు.
లేదయ్యా, అసలు నేను అసలు ఏం పట్టించుకోను.
దీనికి స్టిక్కర్ లేదు, డోర్ మార్చాడు ఏంది?
ఏ స్టిక్కర్? స్టిక్కరు ఓకే,
ఇది ఉంది.
ఆడ ఉంటుంది మాల్లో.
ఏం మార్చినా మార్చకపోయినా
ఓకే బాబు, మనం పైకి ఇప్పుడు అదే రూట్గా మనం పోవాల్సింది, మనకి ఆర్డర్ లేవుగా.
బస్సు వెళ్తుంది చూడు, అంతేనా?
అంటే ఇంకా అదేగా రూటు, ఇంకేం రూట్ ఉంది మనకి? అలా పోయి కొండ మీదకి పరిస్థితిని బట్టి మనం
సౌండ్ రాదు దీనికి బండికి వచ్చినట్టు, సిగ్నల్ సౌండ్.
ఏది అవి అసలు అది కాయ, చిన్న కాయ సౌండ్ది, నీకు సౌండ్ వినపడదు, టిక్ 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 అని. అంటే నీకు పాటలు పెట్టుకుంటే లేదంటే అక్కడ ఉంటే వినపడదు.
Please fasten your seat belt.
వాడికి ఎంత ఇవ్వాలిగా? వాడికి ఇవ్వాలిగా ఎప్పుడు?
ముందు ఇక్కడ కాదు కదా, పైకి పోయినా కదా
ఎంట్రీ ఫీ ఏదో ఉంటుంది అనుకుంటా.
ఏడుంది ఇప్పుడు, ఎక్కడ ఉండదు పై. అదిగో ఆడు గుడి దగ్గర పోయినప్పుడు వసూలు చేస్తాడు ఆడు. ఇప్పుడు ఎందుకు వసూలు చేస్తాడు? మూతి పెట్టి కొడతాడు ఇప్పుడు వసూలు చేస్తే.
రికార్డ్ చేస్తున్నాను.
మామూలుగా ఉండదు మనతో. పెట్టుకో
రుద్దో.
ఉండు, డబల్ వేస్తా, ఇప్పుడు నీట్గా ఉండదు. ఓకే, జై సింహాచలం అప్పన్న కాడికి వెళ్తున్నాం ఇవాళ మనం, మామూలుగా ఉండదు. వెళ్ళేటప్పుడు మనం రూట్ వేరే రూట్ అనుకుంటాం కదా, ఇదే రూట్. ఇదిగో ఇదిగో ఇది ఇట్లా మొరా ఇచ్చింది, నాకు అది నచ్చదు. కరెక్ట్ కొండ ఎక్కేటప్పుడు ఇది మొరా ఇచ్చింది, ఇసుగు పుట్టిద్ది.
ఏది
ఇదే గేరు
ఆటోదా?
సడన్గా ఇప్పుడు రెండులో ఉందనుకో, సడన్గా ఒకటికి వచ్చేసిద్ది. కరెక్ట్గా అది ఎక్కేటప్పుడు స్లో అయిపోద్ది.
ఓకే, ఘాట్లో ఇబ్బందా?
ఘాట్లో కొంచెం మొరా ఇచ్చింది, అంటే గేరు మా ఇప్పుడు రెండులో ఉంది చూడు.
అది వస్తుంది కనిపిస్తుందా?
ఇగో కనిపిస్తుందిగా. ఇప్పుడు ఇది రెండులో ఉంది, ఘాట్ సెక్షన్ ఎక్కాము సడన్గా స్లో చేసామనుకో సప్పన ఒకటికి వెళ్ళిపోద్ది.
ఓకే,
ఆ ఒకటికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. అంటే మాన్యువల్ నువ్వు వర్కౌట్ కాదురామా, అది నువ్వు గమనించలేదనుకో నీకు అది ప్రాబ్లం.
అందుకే మాన్యువల్ ఇచ్చింది మనకి. అవుదా?
చూసా లేసింది అది, అంటే లోడ్ గేర్ పడింది ఆటోమేటిక్గా.
అదే
అది నువ్వు గమనించుకో దాన్ని బట్టి.
గమనించుకోవటం ఏంది, పోవటం ఇంకా అంత
అదే అంటే గబక్కన సడన్గా నువ్వు భయపడతావేమో దాన్ని చదువుతుంది. అంటే ఎక్కేటప్పుడు గబక్కన వదిలేసినావు
ఆగినట్టు ఉంటుంది. అదేలే, గేరు పడ్డప్పుడు మనం క్లచ్ చేస్తే కొంచెం జర్క్ వస్తుంది, ల్యాగ్ అంటారు దాన్ని.
ఆగినట్టు అది. అది లాగా బోగో, నాకు అంత నాలెడ్జ్ లేదులే కానీ అలాగే
ఆపు. సర్లే.
తీ ఇబ్బంది పోతా ఉంటా చిన్నంగా. అన్ని రూట్లు మొత్తం క్లియర్గా చెప్తా తీసుకో. ఏంది అది మనం ఏంటంటే
యాక్చువల్గా ఫొటోస్ తీసుకుంటే సరిపోతుంది, మామూలుగా వీడియోలోనే ఫొటోస్ పెట్టచ్చు.
లేదు వర్షం లేకుండా ఉంటే బాగుండేది కదా.
ఇప్పుడు నేనేం చేయలేను దీన్ని, డ్రోన్ షాట్ చేయలేను, వీడియో తీయలేను.
వర్షం
కానీ ఇంత దూరం వచ్చాము, బండి కొనుక్కున్నాం కాబట్టి స్వామికి దండం పెట్టుకొని వెళ్తాం.
అది అది అదే అదే నేను అంటుంది.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వద్దు, వాన తగ్గితే చూద్దాం.
బీచ్కి వెళ్దాం వాన తగ్గదు.
తగ్గలేదనుకో ఇట్లాగే వెళ్ళిపోదాం ముందు ఫాస్టాగ్ పొల్యూషన్.
ఇవాళ తగ్గే సీన్ లేదు. అంటే ఊరకెట్టనే పోయి ఊరకట్ట తిరిగి వద్దామంటే పోదాం. ఇది నువ్వు చెప్పింది ఇందాక డబ్బులు కట్టించుకుంటాడని చెప్పిలా ఇక్కడ దొబ్బుతాడు వాడు మన కాడ. డబ్బులు సార్ అన్నాడు.
ఉన్నాడు ఎవరన్నా?
ఉన్నాడు అదిగో. మళ్ళీ వాడు అంత షెడ్ వేసుకొని అంత సెటప్ పెడితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ పెద్ద ఉంది.
పెద్ద కాదు, చిన్న పాప ఆంటీ ఎంత ఎంత
ఎంతమ్మా? ఇద్దమ్మా.
మంచి.
అది దీంట్లోకి వైబ్రేటర్లా ఎప్పుడు నీళ్లు గుర్తుపెట్టుకో. వైబ్రేటరు కూలింగ్ వాటరు చూసుకో ఎప్పుడు. డైరెక్ట్ బుస్సట వైబ్లో నీళ్ళు ఎప్పుడే ఉత్త నీళ్ళు వేసుకోమాక. రెండు సరే ఇదంట్లా షాంపూ ప్యాకెట్లు ఒక మూడో రెండు వేసేయి, నీకు అప్పుడు క్లియర్గా మట్టి జారిద్ది.
మనం అది కొంచెం ఖాళీ అయితే ఏమున్నాయి ఏం లేవు చూసుకుందాం ఒకసారి. నిన్న ఒక వీడియో చూస్తాను. డబ్బులు ఏడాడు పెట్టుకునేది.
పెట్టుకో జాగ్రత్త. హోల్ ఉందని చూడు ముందు పక్క గబకన. లేదు గబకన ఒక్కోసారి ఇది హోల్ ఉంటాయి వెళ్ళిపోతాయి.
ఇది కొంచెం క్లీన్ చేసుకోవాలి అదంతా డస్ట్గా ఉంది.
వర్షం పడి బీభత్సం చూడు, కూలింగ్ ఎట్లా వస్తుందో. వర్షం అప్పుడు బాగా వచ్చేసిందమ్మా కూలింగు. దాన్ని బట్టి నువ్వు పెట్టుకో, ఎక్కువ పెట్టుకో మాకు, ఎందుకంటే నీకు కూలింగ్ ఎక్కువైనా నీకు నాకు చూడు అటు కూలింగ్ కాడ ఉండి ఉండే మొహానికి సాలదు కదా వెనకాలకి.
బయట క్లైమేట్కి.
ఎక్కువ పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు డస్ట్ అలర్జీ వచ్చేసింది. ఎక్కువ కూలింగ్ అయినా ప్రాబ్లమే, అట్లనే లేకపోయినా ప్రాబ్లమే. ఫారెస్ట్ బాగుంది రోడ్డు. నేను పోయినసారి అటు హైవే నుంచి చూసా గుడి. చూడిగో మైలేజ్ ఎందుకు రాదంటే ఇదిగో చూడు ఎంత మనం 40లో పోతున్నా, దీనికి 20 రెండో గేర్లోనే పోతుంది. అదే నీకు మాన్యువల్ అనుకో మూడో గేర్ నాలుగో గేర్ అందుకునేది 40 అంటే. అది ఇట్లా కన్నా ప్రాబ్లం ఏంటంటే అందువల్ల మైలేజ్ రావు. ఇప్పుడు మారింది గేర్. నువ్వు స్పీడ్ దొక్కినా గేర్ మారదు. అది చూపిస్తుంది హైవేలో చూపిస్తుంది. నీకు బండి రేజ్ అయిద్ది, పికప్ అందుకునేది. వర్షం పడుతుంది.
కార్లు ఇటే వస్తున్నాయా? బస్సులే కదా వస్తుంది ఇటు. కార్ ఇంకో రూట్ ఉంది మళ్ళీ.
అటు ఉంది అది హైవే కదా, అదే అటు హైవేకి అటు పక్క రూట్ ఉంది. అది లోడ్ పడంగానే గేర్ మారిపోద్ది అమ్మా.
ఇలా వాన పడితే అందుకే
ఎప్పుడైతే నీకు కొండ ఎక్కుతావో ఆటోమేటిక్ గేర్ మారుతుంది.
హ్మ్.
మాన్యువల్ అంటే ప్లస్ మైనస్ అంతే. నువ్వు మైనస్ చూసుకుని ప్లస్ అవసరం లేదు. కాకపోతే అది రెగ్యులర్గా వాడావనుకో నీకు అలవాటు అయింది.
ఆ!
ఎప్పుడో ఒకసారి అడుగు కన్ఫ్యూజ్ అవుతాం. నేను మొన్న ఏం చేసింది తెలుసా, ఇంకో బండికి ఎక్కడ ఉంటాయి, ఎక్కడ వస్తాయి ప్లస్ మైనస్.
ఆ! ఆ!
నేను స్పీడ్లో చూసుకోకుండా దీన్ని చెయ్యి తన్న ఏదో తగులుతుంది ఏందా అని, అది ఆటోమేటిక్గా మాన్యువల్కి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోతే రేజ్ అవుతుంది కానీ బండి పోవట్లా.
హ్మ్. ఆ!
ఏంటి రేజ్ అవుతుంది, ఇక్కడ చూస్తేనేమో మామూలుగా ఉంది, ఆటో గీర్లు వేసింది నేను అనుకుంటున్నా.
హ్మ్. రిటర్న్ అట్ట అనుకుంటా ఓకే. అటు కూడా టోల్ గేట్ పెట్టారు.
పెడతారుగా రెండు పక్కల సారీ, అటు స్లో అయిపోద్ది కరెక్ట్గా.
వెళ్ళాక.
అది ఫాస్ట్గా వస్తే నీకు తిరిగిద్ది కానీ మామూలుగా అయితే స్లో అయిపోద్ది. అది మెయిన్ హైవేకి వెళ్ళిపోద్ది ఆ రోడ్డు.
హ్మ్.
మనము ఇంక ఊళ్ళో పోయే పని లేకుండా అటు నుంచి అటు వెళ్ళిపోద్ది ఇంకా బయటికి. అది కొత్త హైవే వేసిల్లా.
నేను చూసా. గూగుల్ మ్యాప్‌లో చూసా. ఏంటి ఇది కథ కమేష్ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు రీసెర్చ్ చేస్తా బాగా నేను.
అదే
ఎందుకంటే ఇబ్బంది పడకుండా. అయినా గాని ఇబ్బందులు పడతాం.
నేను ఏం చేయలే కానీ యాక్చువల్గా ఎక్కడ రూట్ పోతుంది ఏంది ఎండు స్టార్టింగ్ అది చూసుకోండి, ఇంక మధ్యలో ఇంకేం చూడండి, నేను వెళ్ళిపోతా నా ఊరికైతే. దాటి స్టార్టింగ్ ఎలా ఉంది, మధ్యలో ఏమైనా రూట్ ఏమైనా మారిందా అది మటు చెక్ చేసుకుంటా ఉంటా అంతే. దానికి
ఏదో మొన్న కారులో పైన లీక్ వస్తుంది కారులో నీళ్ళు.
వాటర్ కదా చూడు, గమనించి వర్షం అప్పుడే తెలిసేది అది కూడా. వాటర్ లీక్ అవుతుందా ఏందనేది అప్పుడప్పుడు తెలుస్తుంది.
అబ్బా!
ఏయ్ మేఘాల్లోకి వచ్చాం రామా, మేఘాలు మేఘాలు అది పరిస్థితి సడన్గా.
హ్మ్. వాన పడకుండా ఉంటే బాగా రిఫ్రెష్ చేసుకొని
అవును బాగుంది. కొంచెం తెరపిచ్చినా పర్లా ఒక గంట సేపు.
బాత్రూమ్ మంచి బాత్రూమ్‌లు ఉంటే అక్కడ నాకు ఏం లేదు. బాత్రూమ్ రావట్లా. కానీ పొట్ట ఉబ్బరంగా ఉంది. అది దానికి మూవ్‌మెంట్ వచ్చినప్పుడు తన్నిందనుకో అప్పుడు ఏడ ఎత్తుక్కోవాలి? నేను అప్పటికి నైట్ ఎళ్ళా. నువ్వు తిన్న నువ్వు నువ్వు ఇప్పి నువ్వు తెచ్చిన మసాలా బిర్యానీ మెంటల్ ఎక్కిచ్చింది.
ప్రకృతి ధర్మం
నేను మధ్యాహ్నం నైట్ పోయా.
<laughs>
నైట్ పోయి ఇచ్చి తిన్నానా మళ్ళీ తన్నింది. పొద్దున్నే లెగంగానే తన్నింది. వేడి కదా! స్పైసీ కారం కదా!
నాకు అసలుకి రాత్రి ముక్కులు బిగుసుకుపోయి రెండింట
నువ్వు పైన పడుకొని ఉన్నావు. పైన నాకు గాలి ఆడక కారిపోయింది చెమటలు.
గాలి ఆడక. నా కింద అసలు ఆడలేదు రామ గాలి.
అస్సలు. ఆ!
ఆ ఫ్యాన్లు కరెక్ట్గా కిందకి వెళ్తున్నాయి కానీ మనకి ఇంక రావు, నీకు నాకు రావు.
అవును. అవును. హ్మ్.
భలే ఇబ్బంది అయింది.
ఇంకా హ్మ్.
కింద ఒకసారి ఖాళీ అయింది చూసా, మళ్ళీ చూస్తే మళ్ళీ ఆవిడ వచ్చి కొనుక్కున్నారు. సర్లే ఎందుకు కానీ నేను ఇంకా
వాళ్ళు ఎక్కడో ఎక్కారు. రాజమండ్రిలో పెట్టుకొనొచ్చారు. లేకపోతే తీసి ఇచ్చుండొచ్చు సీట్.
ఏమోలే ఇంకా నేను ఇంకా అట్నే పనుకున్నాను. లేచి ఇంక 2ంటికి ఇంకా ముక్కులు బిగుసి వల్లగాక పాసు వచ్చి
డ్రోన్ షాట్స్ డ్రోన్ తెచ్చి మొన్న తెచ్చి వేస్ట్ అయిపోయింది ఇవాళ.
కానీ
వద్దు వద్దు వద్దు, ఎందుకంటే రెండు వెళ్తున్నాయి కాబట్టి కట్ చేయలేము.
లావేమని చూసా కనపడలా. చూడు మేఘాలు చూడు ఎట్టున్నాయి కనపడలా. కొంచెం ఉంటే కనపడుతుంది. పొగులు కానీ అయితే బాగా ఎండగానైతే భలే ఉండేది.
కొంచెం కూడా తెరపేయకుండా పడుతుంది.
గ్యాప్ లేదు. ఇదే ఎట్టుందంటే బీచ్ కాడ ఇంకా
నీళ్ళు ముందుకు వచ్చి ఉంటాయి, ఎప్పటి నుంచో పడుతుంది కదా.
ముందు కాకపోయినా ఎవరు దిగర్లే. ఊరకెట్టినా బాగుంటుంది. కారు చూసుకుంటారు చూసుకుంటారు. వాటర్ స్మార్ట్ భలే కడుతున్నారు బంగ్లా రూమ్స్.
చేసాను ఇది రికార్డ్ చేయలేము, చేసినా కూడా బాగుంటుంది వీడియోలో కానీ.
అదే చేసేది అవసరంలో చేయలేము. కాకపోతే ఏంటంటే ఉన్న పరిస్థితిని బట్టి.
ఇన్స్టాలో పెట్టుకుంటా ఫోటోలు తీసి.
ఇది రూట్ ఇది అనుకుంటున్నాను.
లేదు కొండ పైకి
ఏది ఇదే? మరి మనం
ఎంప్లాయీస్ రూట్ అయితే
మనం ఇటే పోవాలా?
దారుంది.
మామూలుగా దారి ఉంది, కాకపోతే బైక్ పరిస్థితి ఎంత ఉందో
వచ్చేసాం.
చేసి. ఓకే, ఇది బస్ స్టాండ్ ఎట్టుంది లెఫ్ట్ సైడ్లో. ఇది బస్ స్టాండ్
పైన హోటల్స్ ఏ ఉన్నాయి అబ్బా, అది ఆ రూట్ అది.
పైన అట్లా. ఇది బస్ స్టాప్.
కొండపైకి నీకు దగ్గరలో
ఇది రెస్టారెంట్. ఇది రైట్ సైడ్ ఏదో రెస్టారెంట్.
ఎవరు లేరు, ఐలింగ్లో వచ్చేస్తాం అనుకుంటున్నా.
ఆహా. చూద్దాం లోపలికి వెళ్తే కదా తెలిసేది. అంటే ఒకట్లే నువ్వు అన్నట్టు 2 3 పైగా పైకి పోవచ్చు.
టెంపుల్ గోపురం ఎంట్రన్స్ పెట్టారా? గోపురం అంటున్నారు గోపురం.
ఇంకా అదే ఇంకా ఎంట్రన్స్. తడుచుకుంటా పోవాలి మనం.
వాచ్మెన్ అదే అటు సైడ్,
ఫోన్ లోపలికి వెళ్ళొచ్చా అని అడుగు.
దీని వెనకాల పోనీ. భగవతే ఇంకేట వెళ్తాం, కష్టం. అది అటు ఉన్నట్టు ఆడ ఆపుకొని పోదాం.
ఇక వద్దు, నేను పోదాం. వీలైన వరకు వెళ్ళిపోతామే. నేను వేసుకుంటా అసలు చాలా ఇష్టం మొదట్లో కాదు. ఓకే, పార్కింగ్లో పెట్టేద్దాం. చూడు మన కారు బట్టి ఉందిలే.
ఇక్కడ ఉన్నట్టుంది ప్లేస్.
అది అట్లా ఉంటుంది మనతోటి వ్యవహారం.
మామూలుగా ఉండదు. పార్కింగ్లో పెట్టేస్తే వద్దులే, ఎందుకు అంత రిస్క్ ఎందుకు?
ఇటు పెట్టి పట్టదా? వద్దులే.
ఈడ ఉంది కదా. ఎప్పుడైనా చూసుకోమాకు, ఇరుకులో పెట్టుకోమాకు బండి.
దంచి వాడుతుంది. అర్థమైంది.
పైగా పార్కింగ్ అయినా మనం ఫ్రీగా వెళ్ళేటట్టు నేను రివర్స్గా వేయలేదు.
ఏంది వెనక్కి ఓపెన్ అవ్వలేదు ఇది? మరి ఎట్లా వెళ్తుంది వెనక్కి?
బ్యాలెన్స్
ఏం బ్యాలెన్స్?
డౌన్ కదా రామా.
అదే వెళ్ళిపోతుందా?
అది ఇగో రెడ్ వచ్చిందా? ఓకే, వెనక అది విషయం. ఫోన్ తీసుకెళ్ళొచ్చా దీనికి? తీసుకెళ్ళకూడదు.
Please fasten your seat belt.
తీసుకెళ్ళొచ్చా? తీసుకెళ్ళవచ్చా?